స్వామివారి యొక్క సన్నిధానంలో 50,000 రూపాయలు, 50,000. భరత్ 60,000 ఒకటోసారి, భరత్ 60,000, భరత్ 60, భరత్ గారు 60,000, 60,000 భరత్ గారు ఒకటోసారి. స్వామివారి యొక్క దివ్య సన్నిధానంలో 11 రోజుల పాటు దివ్య భరితంగా పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదము 150 స్వామివారి యొక్క వేలంలో పాల్గొని 60,000 రూపాయలు చెప్పి ఉన్నారు. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వారు ఈ యొక్క వేలంపాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఆ లడ్డు మనకు రావాలంటే సంవత్సరం. 70,000 ముందర పక్క రావాలి వెంకటేశ్వర.
నువ్వు ఊరుకుంటు స్వామి, ఒక నిమిషం.
80,000 ఒకటోసారి వెంకటేష్ గారు, 80,000 ఒకటోసారి వెంకటేష్ గారు, 80,000 వెంకటేష్ గారు, 80,000. సురేష్ గారు 90,000, సురేష్ గారు 90,000 ఒకటోసారి, సురేష్ గారు 90,000 ఒకటోసారి. వెంకటేష్ గారు 1,00,000 రూపాయలు ఒకటోసారి, వెంకటేష్ గారు 1,00,000 రూపాయలు ఒకటోసారి, 1,00,000 రూపాయలు వెంకటేష్ గారు 1,00,000 రూపాయలు ఒకటిన్నర సారి, వెంకటేష్ గారు 1,00,000 రూపాయలు ఒకటిన్నర సారి. సురేష్ గారు 1,10,000, సురేష్ గారు 1,10,000 రూపాయలు, సురేష్ గారు 1,10,000 రూపాయలు, సురేష్ గారు 1,10,000 రూపాయలు ఒకటోసారి, 1,10,000 ఒకటోసారి. భరత్ గారు 1,15,000 ఒకటోసారి, భరత్ గారు 1,15,000, భరత్ గారు 1,15,000 ఒకటోసారి, 1,15,000 ఒకటిన్నర సారి, 1,25,000 సురేష్ గారు, 1,25,000 సురేష్ గారు ఒకటోసారి. దివ్యమంగళమైనటువంటి స్వామివారి యొక్క లడ్డు ప్రసాదము. భగవంతునికి లడ్డు చాలా ఇష్టమైనటువంటిది. కానీ స్వామివారి యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి ఒక లడ్డును వేలంపాటలో దక్కించుకొని స్వామి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. సురేష్ గారు 1,25,000 ఒకటోసారి, 1,25,000 ఒకటోసారి, 1,25,000, 1,30,000 వెంకటేష్ గారు ఒకటోసారి, 1,30,000 వెంకటేష్ గారు ఒకటోసారి. డీజే వెంకటేష్ గారు, డీజే వెంకటేష్ గారు 1,30,000 ఒకటోసారి.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడేనా?
వారం లోపల ఇచ్చేయాలి. 5,000 భరత్ గారు ఒకటోసారి, 1,35,000 భరత్ గారు ఒకటోసారి, ఒకటిన్నరసారి 1,35,000 భరత్ గారు, 1,35,000 ఒకటోసారి, ఒకటిన్నర 1,35,000, 1,35,000 ఒకటిన్నర. సురేష్ గారు 1.50, 1,50,000 సురేష్ గారు ఒకటోసారి, 1,50,000 సురేష్ గారు ఒకటోసారి. భరత్ 1.55, భరత్ గారు 1,55,000, భరత్ గారు 1,55,000 రూపాయలు ఒకటోసారి, భరత్ గారు 1,55,000 ఒకటోసారి. గోల్డ్ అదే అనుకున్న మనసులో గోల్డ్ భరత్ 1,55,000 ఒకటోసారి. బంగారు భరత్, బంగారు భరత్ 1,55,000 ఒకటిన్నర సారి, 1,55,000. 1.75 సురేష్ అన్న గారు ఒకటోసారి, సురేష్ గారు 1.75, 1,75,000 ఒకటోసారి, 1,75,000 ఒకటిన్నర సారి సురేష్ గారు, సురేష్ గారు 1,75,000, సురేష్ గారు 1,75,000. స్వామివారి దివ్యమంగళ ప్రసాదమైనటువంటి ప్రసాదాన్ని సురేష్ గారు 1,75,000 రెండోసారి. స్వస్తికా డెవలపర్స్ వారు, సంస్థ వారు, శ్రీయుతులు సురేష్ కుమార్ గారు స్వామివారి యొక్క పాటలో పాల్గొనేటువంటి చివరి అవకాశం. పేరు వికాస్ గారు 1,80,000, వికాస్ గారు ఒకటోసారి 1,80,000, వికాస్ గారు 1,80,000 ఒకటోసారి. 2 లక్షలు సురేష్ గారు, స్వస్తిక్ డెవలపర్స్ వారు 2 లక్షల రూపాయలు ఒకటోసారి, 2 లక్షల రూపాయలు సురేష్ గారు స్వస్తిక్ డెవలపర్స్ వారు 2 లక్షల రూపాయలు ఒకటోసారి. స్వామివారి దివ్యమంగళమైనటువంటి ప్రసాదాన్ని లడ్డును 2 లక్షల రూపాయలుగా సురేష్ గారు ఒకటోసారి, ఒకటోసారి 2 లక్షల రూపాయలు, ఒకటిన్నర 2 లక్షల రూపాయలు, రెండవసారి 2 లక్షల రూపాయలు, రెండవసారి 2 లక్షల రూపాయలు. స్వామివారి యొక్క దివ్యానుగ్రహం పొందేవలసిందిగా తెలియజేస్తున్నాం. 2 లక్షల రూపాయలు స్వామివారి యొక్క దివ్యమంగళ ప్రసాదం 2 లక్షల రూపాయలు సురేష్ గారు రెండవసారి. మూడవసారి సురేష్ గారు 2 లక్షల రూపాయలు స్వస్తిక్ డెవలపర్స్ వారు.